Welcome back to our channel A R sarees and kids wear collection. ఈ రోజు కలెక్షన్ అయితే mixed collection with clearance sale and new stock కూడా అరైవ్ అయింది. సో ఎవరు మిస్ చేసుకుండా కలెక్షన్ అనేది చాలా బాగుంది, మిస్ చేసుకుండా కలెక్షన్ అయితే చూసేయండి ఫ్రెండ్స్. అండ్ వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. మన ఛానల్ ని కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే Pls subscribe అయితే చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. కలెక్షన్ అయితే చాలా చూపిస్తాను, మిస్ చేసుకోవద్దండి. నేను గివ్ అవే కూడా తీస్తాను ఎండ్ లో. సో మన ఛానల్ ని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు ఎప్పుడు కావాలి. అండ్ కొన్ని ఆఫర్స్ అయితే ఉన్నాయి, క్లియర్ చేద్దామని. సో ముందు క్లియరెన్స్ స్టాక్ అనేది చూపిస్తాను, ఆ తర్వాత న్యూ స్టాక్ అనేది చూపిస్తాను. న్యూ స్టాక్ కూడా అరవై అయింది, ఇది కూడా మిస్ చేసుకోవద్దండి. చాలా చాలా సూపర్ గా ఉన్నాయండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి కలెక్షన్ అయితే. నేను శారీస్ అన్ని ప్రతిదీ ఓపెన్ చేయను, జస్ట్ ఇలా మీకు కలర్ వైజ్ గా చూపిస్తాను. ఇది వచ్చేప్పటికి మీకు మంచి మెరూన్ రెడ్ కలర్ కి ఇలా ప్రింటెడ్ డిజైన్, ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి జార్జెట్ వస్తుంది. అండ్ మీకు లేస్ మోడల్ లో కూడా వచ్చింది. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేప్పటికి full sari, fresh sari, clearance sale లో అయితే పెట్టేస్తున్నాను. ఆఫర్ లో ఉన్నప్పుడే తీసేసుకోండి, మీకే బెనిఫిట్ ఉంటుంది. సో ఎవరు బార్గెన్స్ అయితే చేయకండి ఫ్రెండ్స్. చాలా వరకు అయితే క్లియరెన్స్ లో పెట్టినా కూడా బార్గెన్స్ అయితే చేస్తున్నారు, అది ఒకటి విషయం. క్లియరెన్స్ సేల్ అంటే అయితే పెట్టిన రేట్ కంటే చాలా లాస్ కి అయితే సేల్ చేస్తాము. ఒక మాకు మేము జిఎస్టీలు అవన్నీ, ట్రాన్స్పోర్ట్ చార్జెస్ అవన్నీ తీసే అవన్నీ మేము ఏం పట్టించుకోకుండా చాలా లాస్ కి అయితే సేల్ చేస్తాము. శారీ మాకు పడ్డ రేట్ కన్నా ఒక థర్టీ రూపీస్ లాస్ కి పెట్టేస్తాము. సో మిస్ చేసుకోండి ఎవరు, ఆఫర్ సేల్ లో పెట్టినప్పుడు తీసేసుకోండి, మీకు కూడా బెనిఫిట్ ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి శారీ వచ్చేప్పటికి మొత్తం ఇలా జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద ఇలా లేస్ అనేది, సిల్వర్ లేస్ అనేది వచ్చేస్తుంది. ఓన్లీ దీనికి వచ్చేప్పటికి two ninety nine rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా బుకింగ్ అయితే చేసేసుకోండి. అండ్ ఈ శారీ కూడా ఉంది, ఇది కూడా మీకు మంచి ఆఫర్ సేల్ లో పెట్టేస్తున్నాను. డోలా ఫ్యాబ్రిక్ వస్తుంది. శారీ మొత్తం ఇదే విధంగా ఉంది. శారీ లెంత్ వచ్చేప్పటికి సిక్స్ మీటర్ ఉంటుంది. ఇది కూడా మీకు క్లియర్ గా మెన్షన్, అన్ని శారీస్ కాదు, ఈ ఒక్క శారీ మాత్రమే లెంత్ అనేది తక్కువ ఉంటుంది, సిక్స్ మీటర్ ఉంటుంది శారీ లెంత్. పల్లో బ్లౌజ్ కంపల్సరీగా ఉంటాయి. ఫ్రెష్ శారీ, ఇది ఫుల్ శారీస్ కలెక్షన్. ఓన్లీ దీనికి వచ్చేప్పటికి two ninety nine rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. టూ నైన్టీ నైన్ కలెక్షన్ ముందు చూపించి ఆ తర్వాత మీకు న్యూ స్టాక్ అనేది చూపిస్తాను. ఇందులో వన్ మోర్ కలర్ కాంబినేషన్ అయితే ఈ విధంగా ఉంది. Only two ninety nine rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, ఎవరు మిస్ చేసుకోదండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే ఈ విధంగా ఉంది. నెక్స్ట్ డిజైన్ అనేది ఈ విధంగా వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. Two ninety nine rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి మీకు ఇది కూడా మీకు ఆఫర్ సేల్ పెట్టేస్తున్నాను, తీసేసుకోండి ఆఫర్లు ఉన్నప్పుడే. ఇది కూడా మీకు టూ నైన్టీ నైన్ రూపీస్. దీనికి కాంట్రాస్ట్ కలర్ తో బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. అండ్ పల్లోకి ఇలా బిగ్ కలంకారీ డిజైన్ అయితే వచ్చేస్తుంది. శారీ మొత్తం ఇలా చిన్న కలంకారీ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి మీకు ఈ విధంగా మంచి షైనింగ్ అయితే వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ అనేది Only two ninety nine rupees. Shipping మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. క్లియరెన్స్ సేల్ లో పెట్టేస్తున్నాను, ఆఫర్ నన్ను కూడా తీసేసుకోండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే ఈ విధంగా ఉంది. ఇది కూడా మీకు two ninety nine rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది. మీకు ఏదైనా నచ్చితే అలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. Only two ninety nine rupees. Two ninety nine stock ముందు చూపించి ఆ తర్వాత మీకు న్యూ స్టాక్ అనేది చూపిస్తాను. ఎవరు మిస్ చేసుకోవద్దండి. శారీస్ అనేది చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే ఈ విధంగా వచ్చేసింది. Only two ninety nine rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ డిజైన్ అయితే ఈ విధంగా అయితే వచ్చేసింది. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. Only two ninety nine rupees, only two ninety nine rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరు మిస్ చేసుకోవద్దండి. టూ నైన్టీ నైన్ కలెక్షన్ అయితే కంప్లీట్ అయినాయి. అండ్ నెక్స్ట్ డిజైన్ అనేది చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ శారీకి బ్లౌజ్ అనేది మిస్ మ్యాచ్ వచ్చింది. సో అందుకోసం దీని కాస్ట్ అనేది చాలా తక్కువకి పెట్టేస్తున్నాను. ఓకే అన్న వాళ్ళు తీసి ఇంతకుముందు ఫోర్ ఫిఫ్టీ పెట్టాను. ఇప్పుడు దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు only to only three seventy rupees. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా బుకింగ్ అయితే చేసేసుకోండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. అది మాత్రం three seventy rupees. And next వచ్చేప్పటికి మీకు నెక్స్ట్ కలెక్షన్ వచ్చేప్పటికి ఇంకోటి బ్యూటిఫుల్ శారీ అనేది వచ్చేసింది. ఇదిగోండి, ఈ డిజైన్ ప్యాటర్న్ లో అయితే వచ్చేసింది. ఇది వచ్చేప్పటికి మీకు only at only three ninety nine rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే అన్న వాళ్ళు ఫాస్ట్ గా బుకింగ్ అయితే చేసేసుకోండి. Three ninety nine rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇందులోనే మీకు ఇంకోటి కలర్ చార్ట్ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఇదిగోండి, ఇది కూడా మీకు ఈ విధంగా అయితే ఉంటుంది. Three ninety nine rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది. And two ninety nine rupees sarees లో అయితే వన్ మోర్ కలర్ చార్ట్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే అన్న వాళ్ళు తీసేసుకోండి. Two ninety nine rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇది స్టాక్ క్లియరెన్స్ లో పెట్టేస్తున్నాను, ఫాస్ట్ గా బుకింగ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. ఇది కూడా మీకు three ninety nine rupees.
ఇవి బయట మీకు ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అని ఉంది సేల్. మీరు చూసాక పర్చేస్ అయితే చేసుకోండి. Only three ninety nine rupees. Shipping మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. క్లియర్ గా విన్న తర్వాత ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. ఇది కూడా మీకు ఆఫర్ సేల్ లో పెట్టేస్తున్నాను, ఫాస్ట్ గా బుకింగ్ అయితే చేసేసుకోండి. ఓకే అన్న వాళ్ళు క్లియర్ చేద్దామని స్టాక్ పెట్టేస్తున్నాను. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు ఆఫర్ సేల్ లో అయితే పెట్టేస్తున్నాను, ఫాస్ట్ గా బుకింగ్ అయితే చేసేసుకోండి. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఫాస్ట్ గా బుక్ అయితే చేసుకోండి. ఇది పడ్డ రేట్ కన్నా లాస్ట్ కి పెట్టేస్తున్నాను దీనికి, ఎందుకంటే స్టాక్ న్యూ స్టాక్ మళ్ళీ వస్తున్నాయి, అందుకోసమని ఇది క్లియర్ చేద్దామని ఫాస్ట్ గా బుక్ అయితే చేసేస్తుంది. ఇందులోనే నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. ఫోర్ ఫిఫ్టీ రూపీస్, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇవి ఇప్పుడు చాలా trending లో ఉన్న డిజైన్స్, ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి ఫ్రెండ్, ఎవరు మిస్ చేసుకోదండి. ఇవి ప్రింట్ అనేది హెవీ ప్రింట్, ఇది మామూలు ప్రింట్ అది కాదు, ఇది ఇది హెవీ ప్రింట్ అనేది వచ్చేసింది. వర్క్ బ్లౌజ్ అనేది ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది ఇది ఫ్రెండ్స్. నేను ముందే మీకు క్లియర్ గా మెన్షన్ చేస్తున్నాను. జార్జెట్ ఫ్యాబ్రిక్ అనేది వచ్చేస్తుంది. ఇందులోనే ఇంకో కలర్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి ఇదిగోండి ఈ colour chart, pink colour chart అనేది అవైలబుల్ ఉన్నాయి. పింక్ కలర్ ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. శారీస్ అనేది వేర్ చేస్తే ఈ విధంగా అయితే ఉంటుంది. చాలా చాలా సూపర్ గా ఉన్నాయండి. Clearance sale offer sale అయితే పెట్టేస్తున్నాను. ఫాస్ట్ గా బుకింగ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఆఫర్ సేల్ అనేది చాలా సూపర్ గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ కలర్ చార్ట్ అనేది ఈ విధంగా అయితే వచ్చేసింది. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేప్పటికి మీకు టమాటా కలర్ లాగా వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్ గా రెడ్ కలర్ అనేది చాలా సూపర్ గా ఉన్నాయి. ఈ ప్రింట్ అనేది ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. శారీస్ అనేది చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ కలర్ చార్ట్ వచ్చేప్పటికి ఇంకోటి కలర్ చార్ట్ ఇందులోనే ఉంది, సేమ్ ఇదే. ఇంకోటి కలర్ చార్ట్ అనేది బ్యూటిఫుల్ గానే రామా కలర్. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇంకోటి ఆఫర్ సేల్ లో అయితే మీకు ఇదిగోండి ఈ విధంగా ఈ విధంగా డిజైన్ ప్యాటర్న్ అనేది ఈ విధంగా అయితే వచ్చేసింది. ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి మీకు జార్జెట్ మోస్ట్ షిఫాన్ అనేది వచ్చేసింది. ఫ్యాబ్రిక్ అయితే ఈ విధంగా ప్రింట్ అనేది వచ్చేసింది. చాలా చాలా సూపర్ గానే కలర్ కాంబినేషన్ కూడా లైట్. అండ్ దీనికి క్యాట్లాగ్ అయితే ఈ విధంగా ఉంటుంది. వేర్ చేస్తే చాలా చాలా సూపర్ గా ఉంటాయి ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు చాలా తక్కువ ప్రైస్ కి అయితే పెట్టేస్తున్నాను. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు ఫోర్ ట్వంటీ రూపీస్, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇందులోనే మీకు ఈ కలర్ చార్ట్ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఇంకోటి colour and next colour chart అనేది ఈ విధంగా అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇందులోనే మీకు త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఫాస్ట్ గా బుకింగ్ చేసుకోండి.
ఫోర్ ట్వంటీ రూపీస్, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ ఇంతకు ముందు మిస్ మ్యాచ్ బ్లౌజ్ ఉంది కదా, ఇది కూడా మీకు only three seventy rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరు మిస్ చేసుకోవద్దండి, చాలా తక్కువ ప్రైస్కి అయితే పెట్టేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది కూడా మీకు టూ నైన్టీ నైన్ రూపీస్ లో పెట్టేస్తున్నాను ఆఫర్ సేల్ లో ఇది కూడా మీకు. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేప్పటికి ఇది కూడా మీకు క్లియరెన్స్ సేల్ లో అయితే పెట్టేస్తున్నాను. ఓకే అన్న వాళ్ళు ఫాస్ట్ గా బుకింగ్ అయితే చేసేసుకోండి. సూపర్ ఉంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు five eighty rupees, only five eighty rupees ఇది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఇందులో మీకు బ్లాక్ కలర్ ఒకటి అండ్ ఈ కలర్ కాంబినేషన్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈ కలర్ కాంబినేషన్ తో అయితే అవైలబుల్ ఉన్నాయండి ఫైవ్ ఎయిటీ రూపీస్. ఓకే అన్న వాళ్ళు ఫాస్ట్ గా బుకింగ్ అయితే చేసేసుకోండి, మిస్ చేసుకోవద్దండి. శారీస్ అన్ని మీకు చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. అండ్ ఇందులోనే మీకు మ్యాచ్ వల్ల శారీస్ అంటారు కదా, ఈ శారీస్ అనేది ఉన్నాయి మీకు కూడా. ఇది కూడా మీకు చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి శారీస్ అనేది, మిస్ చేసుకోవద్దండి. శారీస్ అనేది చాలా చాలా సూపర్ గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా మీకు క్వాలిటీ కూడా చాలా number one quality, super colour combination కూడా ఎక్సలెంట్ ఉన్నాయి. ఇది చెప్పటికి మీకు సిక్స్ నైన్టీ నైన్ రూపీస్, miss చేసుకోవద్దండి. శారీస్ అన్ని మీకు చాలా సూపర్ గా ఉన్నాయి అన్ని శారీస్ కూడా మీకు. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి ఈ శారీ కూడా ఇంకోటి కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. ఇది కూడా మీకు only at only nine fifty rupees. Next వచ్చేప్పటికి న్యూ కలెక్షన్ అనేది చూపిస్తాను ఫ్రెండ్స్ ఇప్పుడు. ఇదిగోండి, ఈ విధంగా అయితే న్యూ కలెక్షన్ అనేది అరైవ్ అయింది. చాలా బ్యూటిఫుల్ గా ఫ్రెండ్స్. ఈ విధంగా మొత్తం ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి జార్జెట్ ఫ్యాబ్రిక్ అనేది వచ్చేస్తుంది. లైట్ వెయిట్ జార్జెట్ శారీ మొత్తం ఇలాగే వర్క్ అనేది వచ్చేస్తుంది. నేను వన్ శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ రిమైనింగ్ శారీస్ అన్ని మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇదిగోండి, ఈ విధంగా అయితే శారీ మొత్తం ఈ విధంగా రన్ అయిపోయింది. ఇదిగోండి, ఈ విధంగా కట్ వర్క్ మోడల్ అయితే వచ్చేసి ఇదంతా మీకు రియర్ మిర్రర్స్. శారీ అయితే చాలా ఆసంగా ఉన్నాయి ఫ్రెండ్స్, ఎవ్వరు మిస్ చేసుకోదండి శారీస్ అనేది. దీని కాస్ట్ అనేది బయట చాలా ఎక్కువ ప్రైస్ ఉంది, బట్ మన సబ్స్క్రైబర్ కోసం ఓన్లీ చాలా తక్కువ ప్రైస్ కి అయితే పెట్టేస్తున్నాను. బ్యూటిఫుల్ గా ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దండి శారీస్ అనేది. ఇది షోల్డర్ పార్ట్ వరకు మీకు ఫుల్ హెవీ వర్క్ అనేది వచ్చేస్తాయి. షోల్డర్ పార్ట్ వరకు ఫుల్ హెవీ వర్క్ అనేది వచ్చేస్తాయి ఫ్రెండ్స్. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. క్వాలిటీ అయితే చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ ఫ్రిల్స్ పార్ట్ లో కూడా మీకు ఈ విధంగా వర్క్ అనేది వస్తుంది.
స్లీవ్స్ పార్ట్ లో కూడా మీకు ఈ విధంగా వర్క్ అనేది వచ్చేస్తుంది. చాలా సూపర్ గానే మెహందీ కలరు ఎక్సలెంట్ గా ఉన్నాయండి శారీస్. అండ్ దీనికి ఈ విధంగా హ్యాండ్స్ కి అయితే ఈ విధంగా వర్క్ అనేది వచ్చేసింది. అండ్ బ్లౌజ్ కి అయితే నెక్ ప్యాటర్న్ అయితే ఈ విధంగా వచ్చింది. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి కలెక్షన్ అయితే, మిస్ చేసుకోవద్దండి. ఓన్లీ దీని కాస్ట్ ఎప్పటికీ మీకు చాలా తక్కువ వరకే పెట్టేస్తున్నాను, త్రిబుల్ నైన్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఓన్లీ దీని కాస్ట్ ఎప్పటికీ మీకు త్రిబుల్ నైన్, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. మిస్ చేసుకోవద్దండి. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి కలెక్షన్ అనేది. ఇందులో కలర్ చార్ట్ అనేది చూపిస్తాను మీకు. నెక్స్ట్ కలర్ అనేది ఇదిగోండి. నెక్స్ట్ కలర్ చార్ట్ అనేది ఈ విధంగా, ఇందులోనూ వేరే కలర్ చూపిస్తాను. సేమ్ ఆ డిజైన్ ప్యాటర్న్ ఇది కూడా మీకు ఇలా డ్యూయల్ షేడ్ లో అయితే కలర్ చార్ట్ అనేది వచ్చేసింది. చాలా సూపర్ గా ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దండి శారీస్ అనేది. ఇందులో వన్ మోర్ కలర్ చార్ట్ అనేది ఉంది. ఓన్లీ త్రిబుల్ నైన్, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి ఇంకోటి కలర్ అయితే త్రిబుల్ నైన్. ఈ విధంగా ఇంకో కలర్ చార్ట్ అనేది ఈ విధంగా ఉంటుంది. శారీ వేర్ చేస్తే ఈ విధంగా లుకింగ్ అనేది ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఓన్లీ త్రిబుల్ నైన్, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి. And three fifty rupees sarees లో అయితే ఈ కలర్ చార్ట్ అనేది అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేప్పటికి మీకు ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్. ఇది చాలా చాలా సూపర్ గా ఉందండి. హెవీ క్వాలిటీ శారీస్ ఇది చాలా సూపర్ గా ఉన్నాయి. దీనికి బ్లౌజ్ పళ్ళు అనేది జస్ట్ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి, పళ్ళు అయితే ఈ విధంగా అయితే వచ్చేసింది. బ్లౌజ్ పీస్ అనేది ఈ విధంగా అయితే వచ్చేసింది friends. Only three fifty rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇందులో మీకు టూ కలర్ చార్ట్ అనేది అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ టూ కలర్ చార్ట్ అనేది అవైలబుల్ ఉన్నాయి. త్రీ ఫిఫ్టీ రూపీస్ కలెక్షన్ లో అయితే ఈ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. కావాలంటే ఫాస్ట్ గా బుకింగ్ అయితే చేసేసుకోండి. Only three fifty rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ కలర్ చార్ట్ అనేది ఇది ఈ విధంగా next colour chart only three fifty rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది.
నెక్స్ట్ కలర్ అయితే ఈ విధంగా వచ్చేసింది. ఫ్యాబ్రిక్ అయితే చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. క్వాలిటీ అయితే చాలా సూపర్ గా ఉన్నాయి. దీనికి బ్లౌజ్ పల్లో, ఈ డిజైన్ ప్యాటర్న్ కి బ్లౌజ్ పల్లో చూపిస్తాను. ఇదిగోండి, బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చేసింది. అండ్ పల్లో అయితే ఈ విధంగా అయితే వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇలా trending లో ఇప్పుడు హాట్ డిజైన్ లో ఈ డిజైన్ ప్యాటర్న్ కొత్త మోడల్. ఇవన్నీ మీకు న్యూ డిజైన్స్, న్యూ ప్యాటర్న్స్ ఇవన్నీ. Only three fifty rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ ఇదే ప్యాటర్న్ లో మీకు లేస్ మోడల్ లో వస్తున్నాయి. దీనికి మీరు ఈ శారీకి లేస్ ఒకటి అటాచ్ చేసుకుంటే ఇప్పుడు వస్తున్న trending collection లాగా అయిపోతాయి. ఇది చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ శారీస్ అయితే, మీరు చేసుకోవద్దండి. నెక్స్ట్ కలర్ వచ్చేప్పటికి yellow colour. And next design అయితే ఈ విధంగా అయితే వచ్చేసింది. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి ఇందులోనే రెడ్ కలర్ అయితే అవైలబుల్ ఉన్నాయి. పింక్ అయితే ఇంకోటి అవైలబుల్ ఉన్నాయి. మిస్ చేసుకోవద్దండి. Only three fifty rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి మధుర పట్టులో అయితే చాలా వరకు అయితే అడిగినారు, బట్ స్టాక్ అయితే నాకు దొరకలేదు. వన్ శారీ మాత్రమే ఉంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి ఫాస్ట్ గా. ప్యాటర్న్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ కలర్ ఇది వైన్ కలర్. ఓన్లీ దీనికి వచ్చేప్పటికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఫైవ్ ఫిఫ్టీ షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలా బ్రాకెట్ బ్లౌజ్ అనేది వచ్చేసింది. పల్లోకి ఇలా టజల్స్ అయితే వచ్చేసి శారీ మొత్తం ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇంతకు ముందు చూపించాను కదా eight fifty rupees sarees, work full blouse sarees అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. దీనికి నేను జస్ట్ పల్లో దీనికి బ్లౌజ్ అనేది చూపిస్తాను మీకు. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ దీని కాస్ట్ వచ్చేప్పటికి. ఇందులో కలర్స్ అయితే అడిగారు, చాలా మంది అయితే కలర్స్ అడిగారు. సో ఇందులో వచ్చేప్పటికి మీకు త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఒకటి ఇదిగోండి, ఈ విధంగా అయితే రన్ అయిపోతుంది. దీనికి బ్లౌజ్ అయితే ఇలా హెవీ ఫ్రిల్స్ పార్ట్ వరకు ఇలా ఫుల్ వర్క్ అనేది వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ కి అయితే ఈ విధంగా వస్తుంది వర్క్ అనేది. హ్యాండ్స్ కి అయితే ఈ విధంగా వర్క్ అనేది వస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు ఎయిట్ ఫిఫ్టీ రూపీస్, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఫాస్ట్ గా తీసేసుకోండి ఫ్రెండ్స్. ఇందులో కలర్ చార్ట్ అనేది ఎక్కువ రాలేదు, జస్ట్ ఇందులో త్రీ కలర్ చార్ట్ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేప్పటికి మీకు wine colour. And next colour chart అనేది మీకు చూపిస్తాను. ఇది navy blue colour.
అండ్ నెక్స్ట్ కలర్ చార్ట్ వచ్చేప్పటికి పర్పుల్ కలర్ లో అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇందులో ఇందులో కూడా మీకు పర్పుల్ కలర్ అవైలబుల్ ఉంది. ఓకే అన్న వాళ్ళు ఫాస్ట్ గా బుకింగ్ అయితే చేసేసుకోండి. Only eight fifty rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇదిగోండి, ఈ విధంగా హ్యాండ్స్ కి అయితే వర్క్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ బ్లౌజ్ కి కూడా ఫుల్ వర్క్ వస్తుంది. Only eight fifty rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది. ఓకే అన్న వాళ్ళు ఫాస్ట్ గా బుకింగ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి ఇంకోటి న్యూ మోడల్ అయితే ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. ఇది వచ్చేప్పటికి మీకు ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది, వెయిట్లెస్ జార్జెట్. దానికి ఈ విధంగా వర్క్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు trending లో వస్తున్నాయి ఈ డిజైన్ అనేది, ఈ ప్యాటర్న్ చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. డిజైన్ అనేది ఎక్సలెంట్ గా ఉన్నాయి ఈ శారీస్ అనేది. ఇప్పుడు ఎప్పుడైతే చాలా ట్రెండ్ అవుతున్నాయి ఈ శారీస్ అనేది. ఇదిగోండి, ఈ విధంగా శారీకి ఈ విధంగా వర్క్ అనేది వస్తుంది. ఇదంతా మీకు జరీ వర్క్, కట్ వర్క్ తో బ్యాక్ సైడ్ వచ్చేప్పటికి ఇలా వీవింగ్, ఇవన్నీ మీకు వీవింగే. అండ్ వర్క్ అయితే నీట్ ఫినిషింగ్ తో అయితే వచ్చేస్తుంది. ఇదంతా మీకు స్టోన్స్ అనేది వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే జార్జెట్. అండ్ అక్కడక్కడ మీకు బూటీస్ కూడా వస్తాయి. ఇది లైట్ వెయిట్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. క్వాలిటీ అయితే చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. నేను వన్ శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను. ఇందులో మీకు కలర్ చార్ట్ అనేది చూపిస్తాను. షోల్డర్ పార్ట్ వరకు మీకు ఫుల్ వర్క్ అనేది వచ్చేస్తుంది. అండ్ ఫ్రిల్స్ పార్ట్ లో అయితే ఈ విధంగా వర్క్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఫ్రిల్స్ పార్ట్ లో అయితే ఈ విధంగా వర్క్ అనేది వస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి ఫ్రెండ్స్ కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దండి. అండ్ దీనికి బ్లౌజ్ కి కూడా మీకు బ్లౌజ్ పీస్ కూడా చూపిస్తాను. ఇదిగోండి, బ్లౌజ్ పీస్ బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా వస్తుంది. హ్యాండ్స్ కి అయితే ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి ఫ్రెండ్స్ కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దండి. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు seven ninety nine rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా సూపర్ గా ఉన్నాయి. ఇలాంటి శారీస్ పార్టీ వేర్ కి వేర్ చేస్తే లైట్ వెయిట్ ఉంటుంది, ప్లస్ క్లాసీ లుక్ కూడా ఉంటుంది. చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. Only seven ninety nine rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇందులో మీకు త్రీ కలర్ చార్ట్ అనేది అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. శారీస్ అనేది సూపర్ గా ఉన్నాయి. ఇదిగోండి, ఇందులోనే మీకు మంచి రెడ్ కలర్ అయితే అవైలబుల్ ఉన్నాయి. రెడ్ కలర్ అనేది అవైలబుల్ ఉంది ఇందులో మీకు. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే చూపిస్తాను. అండ్ నెక్స్ట్ కలర్ చార్ట్ అనేది చూపిస్తాను మీకు. ఇందులోనే మీకు పీకాక్ గ్రీన్ కలర్ అయితే అవైలబుల్ ఉంది. ఇందులో మీకు చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. అన్ని కలర్స్ కూడా డార్క్ కలర్ చార్ట్ రావడంతో హైలైట్ ఉన్నాయి శారీస్ అనేది. Only seven ninety nine rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. శారీస్ అనేది సూపర్ గా ఉన్నాయి.
నెక్స్ట్ డిజైన్ అయితే ఈ విధంగా అయితే వచ్చేసింది. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. వేర్ చేసే విధంగా ఉంటుంది. శారీ మాత్రం సూపర్ గా ఉన్నాయి. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు four ninety nine rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇందులోనే మీకు కలర్ చార్ట్ అనేది చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ కలర్ చార్ట్ కూడా అవైలబుల్ ఉన్నాయి ఇందులోనే. Only four ninety nine rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది friends. And next colour chart అప్పటికి ఈ విధంగా అయితే వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్ గానే. Only four ninety nine rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. మిస్ చేసుకోవద్దండి. శారీస్ అయితే చాలా సూపర్ గా ఉన్నాయి. అన్ని క్యాటలాగ్ శారీస్. ఇవి బయట మీకు సిక్స్ హండ్రెడ్ కన్నా తక్కువ అయితే లేదు. సో కంపేర్ చేసి తీసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ అనేది చూపిస్తాను. ఈ డిజైన్ ప్యాటర్న్ లో అయితే మీకు ఇదిగోండి, ఈ క్యాటలాగ్ అయితే ఈ విధంగా అయితే రన్ అయిపోయింది. ఈ డిజైన్ కూడా ఉంది. ఓకే అన్న వాళ్ళు తీసేసుకోండి. ఇందులో ఈ కలర్ చార్ట్ అనేది అవైలబుల్ ఉన్నాయి. వన్ శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఈ కలర్ చార్ట్ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఓకే అన్న వాళ్ళు తీసేసుకోండి. ఫ్యాబ్రిక్ అయితే ఈ విధంగా వస్తుంది. చాలా క్లాసీ లుక్ అయితే ఉన్నాయి శారీస్ అనేది. అన్ని ఇందులో ఉన్న కలర్ చార్ట్ మీకు వన్ బై వన్ చూపించాను లైవ్ లో అయితే. జస్ట్ ఇలా క్యాటలాగ్ అనేది చూపిస్తాను. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్, షిప్పింగ్ మాత్రం అడిషనల్.